పాప వినశ్యతి. వందే జినదీపం జ్యోతి నమోస్తుతే. వందే జననీ విద్యా శుభకారిణి నిరకులకారిణి అఖిల జనాచిత అజరానా.
అన్న మొత్తం చేతలు.
నమో నమో జయ సరస్వతి.
శుభాకాంక్షలు సార్. ఇక వేదిక పైన ఆసీనులైనటువంటి అధ్యక్ష కార్యదర్శులకు మరియు గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులకు మరి మండల బాధ్యులకు ఇంత చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి మరి మండల ఉపాధ్యాయులు, నేను చెప్తా సార్, నాకు అసలు ముఖ పరిచయం ఎట్లా అనేది. నేను ఇక్కడికి సెప్టెంబర్లో వచ్చాను. అంతకుముందు ఎస్ఎస్సి డ్యూటీస్ చేశాను. నేను డిచ్పల్లి మోడల్ స్కూల్లో డ్యూటీ చేస్తున్నాను సార్. బహుశా మీకు ఐడియా. సూపర్వైజింగ్ ఆఫీసర్స్ మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత మట్టుకు మనం
కోవాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమం మనందరిది ఒక్క 15 నిమిషాలు అయితే మొత్తం అయిపోతుంది. ఎవరు ఆత్రపడకూర్రి. సార్ అంటే అందరికి అభిమానమే మనకి. అందరం సన్మానం చేసుకుందాం సార్ని. పూలమాలను వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. గణేశ్వరరావు సార్ గారు మరి మేడం మెడలో పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
Electronic media సోదరులు కూడా ఇటు కార్యక్రమంలో ఉపస్థితులైనారు. మరి వారు నాకు అందించినటువంటి సహకారానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అందరికీ కూడా ఈ వేదిక ద్వారా మీకు కూడా నేను బోధన కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతా ఉన్నా. అందరికీ కూడా ధన్యవాదాలు. మరి నవీపేట మండలంలో ఉన్నటువంటి రిపోర్టర్ సహా అంటే అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతూ ఉంది.
నేర్చి నాటి మేటి డిగ్రీ కళాశాల మధుమలింగ బోధన యందు బిఏ పట్టాను అందుకొని ఉస్మానియా యూనివర్సిటీ ఎంఏను ఒడుపుగా పూర్తి చేసి సెయింట్ ఆల్ఫోన్సా కాలేజీలో ఉపాధ్యాయ ఉద్యోగంలో తరగని పట్టు సాధించి మరియు విద్యార్థుల పురోభివృద్ధికి బాటలు వేసి 2016లో రెంజల్ మండల ఎంఈఓ.
సుమారుగా 2017 ఆగస్టు నుంచి ఈ మండలంలో విద్యాశాఖ అధికారిగా చాలా రోజులుగా పనిచేస్తూ ఉన్నాం. నాకు తెలిసి నా ద్వారా ఏ ఉపాధ్యాయుడికి అంటే నేను మంచి చేయకపోవచ్చు, కానీ మాత్రం ఎవరికి చెడు అయితే చేయలే, తెలిసి చేయలే, తెలవక కూడా ఏ ఉపాధ్యాయుడికి చెడు మాత్రం చేయలే. కొద్దిమందికి హార్ష్గా మాట్లాడి ఉండొచ్చు, వాళ్ళు రేపు కాబోయేటటువంటి ప్రధానోపాధ్యాయులు మీరు ఈ రకంగా ఇప్పటి నుంచే ఎందుకు నేర్చుకోవటం లేదు అని చెప్పి కొద్దిమందిని కొంచెం గట్టిగా అనే ఉండొచ్చు. అంటే మీరు రేపు రాబోయేటువంటి కాలంలో నా దగ్గర నేర్చుకోకపోతే ఇంకెక్కడ నేర్చుకుంటారు, మీరు ఇక్కడ కదా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి కొద్దిమందికి నేర్పినటువంటి సందర్భం కూడా ఉంది. ఆ దాంట్లో కొంత అంటే గట్టిగా మాట్లాడి ఉండొచ్చు, కానీ నా ద్వారా ఎవ్వరికి ఏ రకమైనటువంటి మేమో కానీ ఏ రకమైనటువంటి ఇంక్రిమెంట్స్ ఆపటం కానీ ఎక్కడ కూడా ఇబ్బంది మాత్రం కలగజేయలే. మంచి చేయకపోవచ్చు మీకు అందరికీ, కానీ మాత్రం ఎవ్వరికి చెడు మాత్రం చేయలే. ఇది నేను ఈ మండలంలో, ముఖ్యంగా ఈ మండలంలో ప్రధానంగా నేను ఈ మండలంలో నా యొక్క ఉద్యోగ జీవితం మొదలైనటువంటి ప్రాంతం బాసర అమ్మవారి యొక్క పాదాల చెంతలో ఉన్నటువంటి ఈ రెండు మండలాలు నవీపేట, రెంజల్ మండలాలు మాత్రమే నేను పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా నాగేపూర్ కేంద్రంగా నాగేపూర్ ఉన్నత పాఠశాలలో నా యొక్క ఉద్యోగ జీవితం, స్కూల్ అసిస్టెంట్ యొక్క ఉద్యోగ జీవితం ప్రారంభమైంది. మరి అదే ఉద్యోగంలో ఇక్కడ మళ్ళీ ఈ మండలంలోనే విద్యాశాఖ అధికారిగా పనిచేసేటువంటి అవకాశం లభించడం కూడా నా భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే అది ఎక్కడ మనం ఇక్కడైనా స్కూల్ అసిస్టెంట్గా పనిచేసి మళ్ళీ ఇంతమంది పాత మిత్రులు చాలామంది ఉండే, ఇక్కడ పాత మిత్రులు అందరితో కలిసేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి ఈ మండలానికి వచ్చి ఇక్కడ విద్యాధికారిగా పనిచేస్తున్నాం. చాలామంది నేను చాలామందికి అంటే నా యొక్క దీంట్లో ఉపాధ్యాయులందరినీ కూడా నేను వాళ్ళ యొక్క పేరుతో సంబోధించాను, పేరుతో పిలుస్తాను. కారణం ఏంటంటే అటు నేను ఇప్పటికీ కూడా ఆయన ఈ మండలానికి ప్రధాన సెక్రటరీ అంటే జనరల్ సెక్రటరీ కావచ్చు, శివను శివ సార్ అనొచ్చు, కానీ శివ అనే పిలుస్తా. కారణం ఏంటంటే ఇట్లా చాలామందికి నేను పేర్లతో పిలుస్తూ ఉంటా. నాకు అన్నదమ్ముళ్ళు లేరు, అక్క చెల్లెలు ఉన్నారు, కానీ అన్నదమ్ములు లేరు. వారిని ఎంత పేరు పెట్టి పిలిస్తే నా యొక్క సోదరుడిని నేను పిలుస్తున్నాను అంటే ఒక భావనతో అందరినీ కూడా నేను మ్యాక్సిమంగా నా సోదరులాగా భావించి వారితో అంత అనుబంధాన్ని పెంచుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి అంటే అది అన్యదా కాదు, వారి యొక్క ప్రేమానురాగాలు పొందేటువంటి ఉద్దేశంతో చేస్తుంటారు. ఇక్కడ ఇంకొకటి, నేను ఎప్పుడు కూడా ఎవరికి ఏ రకమైనటువంటి సిగ్నేచర్స్ కావాలన్నా అది బస్ స్టాండా లేకపోతే ఇంకొకటా అని చూడలే. నేను ఒక చిన్న సందర్భం కూడా చెప్తాను. మా మోకన్పల్లి గణేష్, నేను చార్ధామ్ యాత్రకు పోతా ఉన్నా ఎప్పుడు ఏప్రిల్లో, ఒక 4-5 సంవత్సరాల 2019 I think. అప్పుడు పోయేటప్పుడు ఇంకొక 5 నిమిషాలైతే నేను అంటే ఒక నెల రోజుల కోసం చార్ధామ్ యాత్రకు పోయేటువంటి సందర్భంలో మోకన్పల్లి గణేష్ ఒక కొన్ని ప్రొసీడింగ్స్ తీసుకొచ్చాడు. సార్ ఇవి ఇప్పుడు మళ్ళీ ఇంక 20-25 రోజులు మీరు వచ్చిన దాకా ఆగిపోతే సార్ ఖచ్చితంగా పెట్టాలా అంటే అవసరం పడుతున్నాయి సార్ అని. ఆ టైంలో కూడా నేను ఇంకొక 5 నిమిషాలు అయితే బస్సు బయలుదేరేటువంటి సమయంలో వారికి ప్రొసీడింగ్స్ ఇచ్చాను. సో ఎవరికి అయితే ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. నేను ఇక్కడ ఉండేటువంటి సరే నేను ఈరోజు రిటైర్ అవుతానని హ్యాపీగా ఉంటాను. అది నేను మరి ఇందాక మేడం అన్నారు కార్లో రావచ్చు కదా మోటార్ సైకిల్ మీద. నేను I'm feel now itself as a young boy. Why? Because ఇప్పటికీ నేను యంగ్ బాయ్గా ఫీల్ అవుతున్నానే, అందుకని నేను మోటార్ సైకిల్ ఇప్పటికీ ఆయన అంటే ఏజ్ అయిండొచ్చు కాక కానీ నేను ఒక ఓల్డ్ ఫెలోగా ఫీల్ కావట్లేదు. సో అదే రకమైన టెండెన్సీ ఉంటుంది నాకు. సో మరి నేను ఇక్కడ ఉన్నటువంటి మా ఉపాధ్యాయ సోదరులతోటి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎందుకంటే చాలామంది యంగ్ జనరేషన్ ఉన్నారు. నేనైతే సరే మీరైనా సరే కాలరెగరవేస్తూ ఎవ్వరికీ దాసోహం అనకుండా పనిచేసేటువంటి పరిస్థితి ఉండాలి. నేను ఎవరికీ కూడా తల వంచను. తల వంచను ఇన్ the sense ఎప్పుడైతే మనం తప్పు చేస్తామో తల వంచాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మనం ఎక్కడ తప్పు చేయలేదనుకోండి, ఏ రకమైనటువంటి తప్పు చేయలేదు, ఎవ్వరికీ కూడా తల వంచాల్సినటువంటి అవసరం లేదు. స్కూల్కు మన టైం ఏదైతే ఉందో గవర్నమెంట్ ప్రిస్క్రైబ్డ్ టైం, అదే టైంలో ఉంటా. లాస్ట్ అవర్ వరకు నేను పాఠశాలలో ఉంటా. ఈవెన్ దో సింగిల్ టీచర్ ఉందనుకోండి, నాకు ఎవరు చూసేవాళ్ళు లేరు, ఎవరు చేసేవాళ్ళు లేరు. నేను 3 గంటలకు పోయినా కూడా నన్ను అడిగేటువంటి వాళ్ళు లేకపోవచ్చు కాక సెల్ఫ్ డిసిప్లిన్ అనేటువంటిది ఇంపార్టెంట్. నేను నా యొక్క టైం 4:30 వరకు అనుకోండి, 4:30 వరకు నేను ఉండాలా అనుకోని ఎవరికి వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్గా మెయింటైన్ చేస్తారో మీకు ఎవ్వరు కూడా, ఆ విలేజర్ కావచ్చు, మా లాంటి ఆఫీసర్స్ కావచ్చు, ఎవ్వరు కూడా మిమ్మల్ని కనీసంగా వేలెత్తి చూపించేటువంటి పరిస్థితి ఉండదు. That is called just self discipline. మీకు ఎవరు వచ్చి చెప్పాల్సినటువంటి అవసరం లేదండి దయచేసి. కాబట్టి మనం ఎప్పుడైతే తప్పు చేశారో ఒక అర్ధగంట ముందు పోయినాం, అదే టైంలో ఎంఈఓనో ఎవరో పోయినాం, క్యాండిడేట్ లేడు, స్కూల్కు లాక్ అయింది, ఇమ్మీడియట్గా మేమేం రాస్తాం? So absconding from the duty అంటాం. సో అది అవసరమా?
సో అప్పుడు మనం ఆ ఎంఈఓ గారికో ఇంకొకళ్ళకో తల వంచాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏ రకమైనటువంటి సరే మన డిపార్ట్మెంట్ అయితే లంచాలు తీసుకోవడానికి ఇంకో దానికి అవకాశం లేదు. ఎప్పుడైతే మనం ఈవెన్ అంటే నేను చెప్తున్నాను యాజ్ ఏ ఎంఈఓగా అనేక రకాలైనటువంటి ప్రెషర్స్ ఉంటాయి. సో అక్కడ ఎక్కడైనా మేము అంటే తీసుకుని చేస్తే మేము ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళకి తల వంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఎక్కడ కూడా ఈవెన్ సింగిల్ రూపీ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆశించకుండా అనేకమైనటువంటి పనులు చేశారు. కాబట్టి ఈరోజు నేను గర్వంగా కూడా చెప్తాను, నేను ఎవ్వరికీ కూడా తల వంచటం లేదు. ఎన్ని ప్రెషర్స్ అన్నారని తల వంచం, ఎందుకంటే నేను ఏ రకమైనటువంటి తప్పు చేయలేదు, నా యొక్క వృత్తి ధర్మంలో తప్పు చేయటం లేదు, ఎక్కడ కూడా తప్పు చేయటం లేదు. కాబట్టి మనం తల వంచాల్సిన అవసరం లేదు. ఇది మీరు గుర్తెరగండి, తప్పకుండా భగవంతుడు మీ వైపు ఉంటాడు. మీరు ఖచ్చితంగా మీరు ఏదైతే మీ ప్రయత్నంలో ముందుకు సాగండి, అనేకమైనటువంటి అనుకూలమైనటువంటి అధికారులు మీకు సపోర్ట్ చేస్తారు. మీరు తప్పు చేశారనుకోండి, తప్పు చేసి నన్ను కాపాడండి అంటే మాత్రం అది కష్టం. ఇది గమనించండి. మేము తప్పు చేస్తున్నాం సార్, మమ్మల్ని కాపాడండి అంటే అది చాలా కష్టం. మీరు తప్పు చేయకుండా ఉండండి. ఎస్, నేను ఏ రకమైనటువంటి తప్పు చేయలేదు సార్, సో ఇది ఉన్నది ఫ్యాక్ట్ అని మనం గర్వంగా చెప్పుకుంటాం. కాబట్టి భావి జీవితం చాలా ఉన్నటువంటి ఉపాధ్యాయ సోదరులు ఉన్నారు. మున్ముందు మంచి మంచి అంటే స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ప్రధానోపాధ్యాయులుగా అయ్యేటువంటి అవకాశాలు ఉన్నటువంటి చాలామంది ఉపాధ్యాయ సోదరులు ఉన్నారు. భావి జీవితం ఉంది. మీ యొక్క జీవితంలో మీరు ముందుకు సాగాల. మరి అందరూ కూడా మంచి మంచి పొజిషన్లోకి వచ్చి మళ్ళీ మేము మీ యొక్క సక్సెస్ని మేము చూస్తూ ఉంటాం. Thank you అందరు. నోడల్ ఆఫీసర్ గారు రేపటి నుంచి ఈ మండలానికి నూతన ఎంఈఓగా విధి నిర్వహణ చేపట్టబోతా ఉన్నారు. కాబట్టి నాకు ఏ రకమైనటువంటి సహకారం అందించినారో మరి వారికి కూడా అదే రకమైనటువంటి సహకారం అందించండి. తప్పకుండా నాకంటే మంచి సౌశీల్యుడైనటువంటి ఎంఈఓ గారు మీ ముందుకు వస్తున్నారు. కాబట్టి వారికి కూడా సహకారం అందిస్తూ ముందుకు సాగాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది తక్కువ టైంలో. అంటే నాకు ఏమనిపిస్తుందంటే, నేను ఇంతకుముందు నందిపేట మండలంలో పనిచేస్తున్నప్పుడు నవీపేట మండలంలోని ఏ ఒక్క ఉపాధ్యాయుడు కూడా మా ఎంఈఓ ఇట్లా సుంటోడు అని ఓ చిన్న కంప్లైంట్ కూడా నా చెవి ద్వారా వినలేదు. ఎందుకంటే నేను 14 సంవత్సరాలుగా నందిపేట మండలంలో అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు మాకు అనేక ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా నవీపేట్ మండలం నుంచి ఒక్క చిన్న కాంప్లైంట్ రాలేదు అంటే దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే సార్ ఎంత మంచిగా చూసుకున్నారో అర్థమవుతుంది. మరి రెంజల్ మండలానికి కానీ నవీపేట్ మండలానికి కానీ ఆయన కృషి దాదాపు 8 సంవత్సరాల నుంచి మరి ఎవ్వరి కూడా నొప్పించకుండా మరి తన విధులను నిర్వహించడం జరిగింది. మరి ఏ విషయంలో అన్న ఇంతకుముందు అశోక్ అన్న చెప్పినట్టు స్ట్రిక్ట్ ఉన్నప్పటికీ కూడా మరి ఏ పని ఏ విధంగా చేయాలా అనేది అతనికి చాలా ఉంది. మా నందిపేట నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మన నిజామాబాద్ అనాలా, సారీ, అయినప్పటికీ కూడా సరే ఇక్కడ చాలామంది ఎస్జిటీలు ఉన్నారు. నేను ఇంతకుముందు ప్రామిస్ చేసినట్టు ఓ 3-4 నెలల్లో ఒక కార్యాచరణ ప్రకటించి దాదాపు ప్రతి ప్రాథమిక పాఠశాలకు పిఎస్హెచ్ఎం పోస్టు శాంక్షన్ అయ్యే విధంగా ఖచ్చితంగా నిజామాబాద్ జిల్లా తరఫున మేము పోరాడి ఒకవేళ స్టేట్ వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా ఏదో ఒక ప్రణాళిక చేసి నిరాహార దీక్షణ చేసి ప్రతి ప్రాథమిక పాఠశాలకు పిఎస్హెచ్ఎం పోస్టు మంజూరు అయ్యేలా ఖచ్చితంగా పిఆర్టీయు నిజామాబాద్ శాఖ తరఫున మేము పోరాడతాము. రెండోది, ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండే విధంగా కూడా మేము కృషి చేయడం జరుగుతుందని సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. మరి మీ అందరికీ తెలుసు, సరే జీపీఎఫ్ కానీ మరి సరెండర్ కానీ మెడికల్ బిల్స్ కానీ రావడం లేదు. అయితే కొంచెం క్రూషియల్ ఉన్నమాట వాస్తవమే. అయితే ఈ స్టేట్ ఎలక్షన్స్ అయిన తర్వాత స్టేట్ బాడీ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా మనము మరి రాజకీయంగా కూడా పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులతో ఖచ్చితంగా లాబింగ్ చేసి మన బిల్లులన్నీ కూడా పాస్ అయ్యే విధంగా ఓ వారం రోజులు హైదరాబాద్లోనే ఉండి అన్న మాకు ఈ బిల్స్ పాస్ అయితేనే మేము నిజామాబాద్ వెళ్తామన్నా, లేకపోతే మేము వెళ్ళం. స్టేట్ అధ్యక్ష కార్యదర్శులా ఉండి మరి రాబోయే తరం మరి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనకు పిఆర్టీయును గెలిపించుకోవాల్సిన పిఆర్టీయు ఎమ్మెల్సీని గెలిపించుకున్నటువంటి బాధ్యత ఉంది కాబట్టి మళ్ళా ఎందుకంటే 3 పోయి 2 అయినాయి, 2 పోయి 1 అయింది. మరి ఈ నుంచి 1 నుంచి 2, 2 నుంచి 3 చేసేటటువంటి బాధ్యత మనది కాబట్టి ఖచ్చితంగా అన్న మన ఈ బిల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా, ఎందుకంటే నేను మండల లెవెల్లో మండల అధ్యక్షుడిగా ఉన్నటువంటి బాధలు అనేకం. ఎందుకంటే నేను గ్రౌండ్ లెవెల్లో ఉన్నా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఎంత బాధపడ్డారో మనందరికీ తెలుసు. యాక్చువల్గా బాధపడ్డప్పటికీ మనం ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నామంటే దానికి కారణము మీరు నమ్మినా నమ్మకపోయినా పిఆర్టీయు వల్లనే మనం ఇవాళ ఈ రోజులో ఈ స్థితిలో ఉన్నాము. ఖచ్చితంగా దీన్ని ఇదే విధంగా కొనసాగిస్తాము. మరి జీవితంలో ఒడిదొడుకులు ఏ విధంగా వస్తాయో మన పిఆర్టీ కూడా కష్టకాలం వచ్చింది, వచ్చినప్పటికి కూడా దాన్ని అధిగమిస్తాము. మళ్ళీ ఏ స్టేజ్కు రావాలనో ఆ స్టేజ్కి కూడా తీసుకుపోవడానికి మనమందరం కూడా కృషి చేయడం జరుగుతుంది. మరి నేను ఒక హాఫ్ అన్ అవర్లో.
కలిసికట్టి మేమందరం కూడా సార్ని గౌరవించుకోవాల్సిన అవసరం ఉన్నది. సార్ మా కోసం అహర్నిశలు కష్టపడ్డారు కాబట్టి సార్తో ఉన్న అనుబంధాన్ని పంచుకోవడానికి సార్కి వారి సేవల్ని పువ్వు పత్రి అన్నట్టుగా మనందరూ కూడా సార్ని సన్మానించుకునే ఈ కార్యక్రమానికి రావడం నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది. కేవలం నవీపేట మండలంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు మాత్రమే కాకుండా గతంలో ఈ మండలానికి విశిష్టంగా సేవలు అందించి బదిలీలో వెళ్ళినటువంటి కానీ ప్రమోషన్లో వెళ్ళిపోయినటువంటి కానీ చాలామంది ఉపాధ్యాయులు ఈ కార్యక్రమానికి సార్ మీద అభిమానంతో సార్ యొక్క సన్మాన కార్యక్రమానికి రావడం జరిగింది. నిజానికి ఈ కార్యక్రమం ఆదివారం రోజు సారు బోధనలో ఏర్పాటు చేసుకున్నప్పటికీ మా మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు ఉపాధ్యాయులు మనసులో ఏముండే అంటే మేమందరం కూడా సార్ని ఈ వేదికమైన ఈ మండలం లోపల ఆయన ఒక డెసిగ్నేషన్లో ఉన్నప్పుడే మేమందరం కూడా మా స్వహస్తాలతో సన్మానించుకోవాలి, మా తరఫున సార్కి కృతజ్ఞత తెలపాలన్న ఉద్దేశం ప్రతి ఒక్కరు ఉపాధ్యాయ లోపల ఉండే. సో దాన్ని సాకారితం చేయడం కోసం మేమందరం కూడా ముందుకు రావడం జరిగింది. దీని లోపల కాంప్లెక్స్లో ఉన్నటువంటి సీనియర్ ఉపాధ్యాయులు ఇంతకుముందే భూమన్న సార్ చెప్పినట్టుగా 4 కాంప్లెక్స్ల నుంచి అందరు ఉపాధ్యాయులను కోఆర్డినేషన్ చేయడానికి మన సీనియర్ ఉపాధ్యాయుల ప్రోత్సాహం నిజంగా మరువలేనిది. అట్లాగే సార్ గురించి చెప్తే వృత్తి నిబద్ధత అనేది కేవలం సార్ నుంచి నేర్చుకోవచ్చు. చాలామందికి ఎట్లా అంటే నేర్పితే వస్తుంది, కానీ మనం సార్తో సహవాసం చేస్తే చాలా విషయాలు తెలుసుకోవచ్చు. వృత్తి పట్ల తనకున్న అంకిత భావాన్ని ఎనలేని మనం ఎప్పుడు కూడా మర్చిపోలేము. సార్ ఒకరోజు పర్సనల్గా తను హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం ఉండే, మన మిత్రులది ఒక ఉపాధ్యాయుడిది అత్యంత అవసరం ఉండే ఒక సిగ్నేచర్ కోసం సారు మరి మీ సంతకం అవసరం కావాలంటే నిజామాబాద్ బస్ స్టాండ్ లోపల బస్సులో 5 నిమిషాలు అయితే కూర్చుంటాను సార్, నాకు అంత తక్కువ టైం ఉంది, వేరే వాళ్ళైతే సార్ నేను అందుబాటులో లేను అనొచ్చు, కానీ సార్ అక్కడికి పిలిపించుకొని బస్ స్టాండ్లో కూడా టీచర్లకు ఇబ్బంది కలగద్దన్న ఉద్దేశంలో మనందరికి కూడా అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ప్రతి ఒక్కరికి సహకారం అందించారు. ఎంత సహకారం అందించారు అంటే ఓపిక కూడా ఒక హద్దు ఉంటుంది అంటారు కదా, ఆ హద్దును చెరిపేసి మరి ప్రయత్నం చేసారు. దానికి నిదర్శనం పక్కనే లలిత మేడం ఉన్నది. ప్రతిరోజు టిఫిన్ బాక్స్ పొద్దున ఎట్లా కట్టింది ఉందో సాయంత్రం అట్లనే ఇంటికి పోయేది. ప్రతిరోజు మేడం సార్తోని అదే వాదన జరిగేది. నేను కళ్ళారా చూసిన ఈ ఆఫీస్ లోపల సార్ భోజనం చేయడానికి కూడా సమయం చిక్కేది కాదు. ప్రతిరోజు బాక్స్ రివర్స్లోనే వెళ్ళేది. ఇంతెందుకు, నేను సారు అనారోగ్యం బారిన కేర్ ఆసుపత్రిలో ఉన్నారు, అక్కడ కూడా వెళితే కూడా మేడం అప్పటికి వారిస్తూనే ఉంది, సార్ ఫోన్ పక్కనే ఉంది, సార్ బెడ్ మీద ఉన్నాడు, ఐసీయూలో ఉన్నాడు, 2 రోజులైతే సర్జరీ చేయాల్సిన అవసరం ఉంది, కంప్లీట్ బెడ్ రెస్ట్ ఉండాలని డాక్టర్లు పదే పదే చెప్తున్నారు. అప్పటికి కూడా ఫోన్లు మాట్లాడుతున్నాం, సార్ నేను కింద ఉన్నా సార్ పైనకు రావాలంటే సార్ డైరెక్ట్ రానిస్తలేరు, బ్యాక్ డోర్ నుంచి రండి పలానా అడ్రస్ అని నన్ను అడ్రస్ చెప్పి మరీ లోపలికి పిలిపించుకొని నాకు అరగంట టైం ఇచ్చి మాట్లాడారు. జనరల్గా అసలు మాట్లాడొద్దని చెప్పారు. అంటే టీచర్లకు ఆయన ఇచ్చే విలువ అట్లాంటిది. అంత గొప్పనైనటువంటి సార్ని మనం ఇప్పుడు వారి యొక్క సేవల్ని మనం ప్రత్యక్షంగా తీసుకోలేకపోయినప్పటికీ పరోక్షంగా ఎల్లవేళలా మనకు అందుబాటులో ఉంటూ వారి అనుభవాన్ని మనందరికీ చేరవేస్తారని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటాం సార్. అట్లాగే సార్ తర్వాత ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా హెల్త్ విషయంలో ఇబ్బందులు అయినప్పటికీ కూడా ఒక రకంగా సారు తన యొక్క బాధ్యతల్ని విరమించుకోవడానికి సిద్ధమైంది. అటు ఫ్యామిలీ నుంచి ఒత్తిడి, తర్వాత పర్సనల్ ఒత్తిడి, పిల్లల ఒత్తిడి, అంత ఒత్తిడి ఉన్నప్పటికి కూడా సార్ని కన్విన్స్ చేసినాం. సార్ మీ వెనుక మేము ఉంటాం, అన్ని పనులు మేము ముందుండి చేస్తాం సార్ అంటే సార్ ఏమాత్రం ఆలోచించకుండా సరే సార్ వస్తా అని చెప్పి మళ్ళీ తన అనారోగ్యం అంటే ఆ గాయం మానక ముందే మళ్ళీ విధుల్లో చేరి మనకందరి ముందు తెలుసు, మనకు సార్ లేనప్పుడు సార్ ఆబ్సెన్స్లో మనం ఎంత ఇబ్బందులు పడ్డాం అనేది ప్రత్యక్షంగా చూసినాం. ఆ ఇబ్బందులన్నీ తొలగించడానికి ఎల్లవేళలా మీరు మా వెంటున్నారు సార్. సో మీ గురించి ఇంకా ఎంత చెప్పినా అది సరిపోదు కాబట్టి మీ సేవల్ని పరోక్షంగా మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించాలి సార్. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారి కుటుంబ సభ్యులందరినీ, వాళ్ళ తమ్ములు కానీ, తర్వాత వాళ్ళ అమ్మగారు, తర్వాత వాళ్ళ పిల్లలు అందరికి కూడా మా నవీపేట మండల ఉపాధ్యాయుల పక్షాన స్వాగతం. అట్లాగే మా కోసం సార్ ఇంత కష్టపడ్డా మీకోసం ఏమాత్రం సమయం ఇవ్వకపోయినా మీరు సార్ని ఓపికగా భరించి మా కోసం సార్ యొక్క టైంని కేటాయించడం లోపల మీరు ముందున్నందుకు సార్ కంటే ఎక్కువగా మీ అందరికీ మేము thank you చెప్తున్నాం. Thank you very much. కార్యక్రమం.
ఎంత అన్నా మనం ఒర్రని సార్ ఒకటి కూడా మాట్లాడు, అంత సౌమ్యుడు, చక్కటి మనిషి, ఎవరికి నొప్పించడు, చక్కగా పని చేసుకుంటూ వెళ్తాడు. అందుకే ఇవాళ ఇంతమంది ఏ ప్రోగ్రాం ఉన్నా ఇంత మనం కుర్చీలు నిండిపోలేదు, కానీ ఇవాళ ఇంత చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసిండ్రు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి తోడ్పాటు అందించిన ప్రతి కాంప్లెక్స్లో సీనియర్ ఉపాధ్యాయులు పల్లె పెద్దన్న, నాగేశ్వర్, ముల్క నరసయ్య గారు.
మేడంకి కొంచెం ప్రాబ్లం అయిన ఉండే స్కూల్లో రిటర్న్ పంపించారు. మేడంకి అర్థం కాలే. మేడం ఒక్క నిమిషం మీరు సార్కి ఫోన్ చేయండి అంటే చేశాను. సార్ ఆల్రెడీ స్టిచెస్ పడి ఇంట్లో ఉన్నా కానీ ఫోన్ లేపారు. ఏమైంది సార్ అంటే చెప్పండి మేడం మీరు అంటారు. సార్ ఒకసారి మరి మీరు ఫ్రీగా ఉన్నారంటే మీరు చెప్పండి అన్నారు. సార్ ఏమైంది సార్ మరి ఇలా డల్గా మాట్లాడుతున్నారంటే, లేదమ్మా నేను పడ్డాను, బండిపై నుంచి కొంచెం స్కిడ్ అయి పడ్డాను, అంటే ఏమన్నా దెబ్బ తగిలిందా అంటే లేదు స్టిచెస్ ఆల్రెడీ పడ్డాయి అని అన్నారు. సరే సార్ మరి మాకు ఒక హెల్ప్ కావాలి అంటే చెప్పండి అని అన్నారు. యశోద మేడం కొంచెం ప్రాబ్లంలో ఉంది, తనకు మనం హెల్ప్ చేయాలి అని అంటే సారు సరే చూద్దాము అని అన్నారు. అంతలోపలనే మేడం టెన్షన్ పడుతున్నారు. ఆ సిచ్యువేషన్లో కూడా మేడంని పంపించమన్నారు. మేడంని పంపించగానే మేడం ప్రాబ్లం సాల్వ్ చేశారు. నిజంగా అది అందరూ చేయరు సార్. మీరు ఇంత మంచి మాకు సేవలు అందించినందుకు ఈరోజు మీరు ఉద్యోగ విరమణ చెందుతున్నారంటే చాలా బాధాకరమైన విషయమే. మేము ఒక మంచి ఎంఈఓ సార్ని కోల్పోతున్నామని బాధ ఎక్కువే ఉంది. అయినా కానీ ఇది ఉద్యోగంలో మనం చేయాల్సిన బాధ్యతకు మనం దాన్ని ఏం చేయలేం. ఇప్పుడు మన రెంజల్ మండల పిఆర్.
మామయ్య గారి గురించి చెప్పడానికి చాలా ఉంది, కానీ చెప్పడానికి మాటలు రావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు.
ప్రొఫెషనల్గా స్పీచ్ ఇవ్వడం, నాకు ఇప్పటి వరకు స్పీచ్ ఇచ్చిందే లేదు. So for the first time నేను స్పీచ్ ఇస్తున్నాను, అది మా నాన్నగారి గురించి. దీనికన్నా నాకు ప్రౌడ్ మూమెంట్ నా లైఫ్లో ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదు. సో మీరందరూ ప్రొఫెషనల్గా మా నాన్నగారి గురించి చాలా మాట్లాడుతున్నారు, చాలా చెప్తున్నారు. I'm really glad. నేను అది వింటుంటేనే నాకు లిటరల్గా నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. అది కాకుండా నేను పర్సనల్ లైఫ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. మా అక్క చెప్పినట్టు అందరికీ నేను నా తమ్ముడు అనేది తెలుసు మా నాన్నగారికి. కానీ మా ఇంటి వాతావరణాన్ని చూస్తే నేను చిన్న పిల్లని, మా తమ్ముడు నాకన్నా చిన్న, నాకన్నా ఐదుగురు ఎల్డర్స్ ఉన్నారు. సో మాది మొత్తం 7 మెంబర్స్ ఫ్యామిలీ అని అది డిసైడ్ అయిపోయింది. సో దీనికి ఇంకా దీనికన్నా చెప్పాల్సింది ఇది లేదు అని నేను అనుకుంటున్నాను. అండ్ కమింగ్ టు నాన్నగారి professional journey, 30 years ups and downs చూసి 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 అలా సింపుల్గా కూర్చున్నారు. It's not a simple thing to me, it's not at all a simple thing to me. అమ్మగారి సహకార్యంతో ఇంతవరకు రావడం అనేది it's not a simple thing. మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఒక చిన్న యాక్సిడెంట్ అది అయినప్పుడు మా అందరికీ లిటరల్లీ షివరింగ్, ఆ మూమెంట్ వరకు ఇంకా షివరింగ్ నడుస్తూనే ఉంది. ఇంటికి వచ్చి జస్ట్ 5 మినిట్స్ కూర్చున్నారు అంతే, ఫోన్స్ వచ్చినాయి. మేము వెనక నుంచి ఇంకా లిటరల్గా అది వద్దు పాప అని ఫోన్ లాక్కొని పక్కన పెట్టి ఏరోప్లేన్ మోడ్లో పెట్టిన సైలెంట్గా లోపలికి వెళ్ళి అది తీసుకొని మళ్ళా కాల్స్ లిఫ్ట్ చేసి మీరు రండి, నేనున్నాను, మీకు మీ సర్వీసెస్లో నేను ఎప్పటికీ ఉంటాను అని మళ్ళీ అప్పుడు కూడా ప్రూవ్ చేశారు. సో అది ఇంకా అంతకన్నా సింపుల్గా నేను ఇంకా చెప్పలేకపోతున్నాను. లిటరల్గా ఎంత పెద్ద సిచ్యువేషన్స్ అయినా సరే ఎంత సింపుల్గా అది హ్యాండిల్ చేయడం అనేది నేను నాన్నగారి దగ్గరనే నేర్చుకున్నాను. అండ్ మీ అందరికీ స్ట్రిక్ట్గా చాలా దీనిలాగా కనిపిస్తున్నారు, కానీ ఆయన అంత మృదుత్వంగా నేను ఇప్పటివరకు ఎవరిని చూడలేదు. మేబీ అందుకేనేమో నా పేరు మృదుల అని పెట్టినారు. సో.
సోమలింగం మేమందరం కూడా క్లాస్మేట్స్మే. తర్వాత ఆఫ్టర్ డిగ్రీ నాకు బిఎడ్ తర్వాత జాబ్ వచ్చింది.
ఫస్ట్ నేనే 92లో బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో నేను గర్ల్స్ హాస్టల్ మేడంగా అపాయింట్మెంట్ అయినా. దాదాపుగా మా జీవి అంటే సర్వీస్ అంతా రెంజల్ మండల్లోనే, రెంజల్లోనే జరిగింది. 91 నుంచి 2005 వరకు నేను రెంజల్ మండలంలోనే, అంటే అపాయింట్మెంట్ అయ్యేప్పటికీ నాది మ్యారేజ్ కాలేదు. డిపార్ట్మెంట్లో చిన్న అమ్మాయిలాగా ఉండేదాన్ని. జాబ్ వచ్చిన తర్వాతనే మ్యారేజ్ జరిగింది. మా పిల్లలు కూడా రెంజల్లోనే. దాదాపుగా రెంజల్తోని మాకు చాలా పుట్టినిల్లు లాగా అన్నట్టు అది. ఇక నాది కూడా జాబ్ ఎట్లా అంటే, మీరందరు డ్యూటీలకు వెళ్ళే టైము నేను ఇంట్లో ఉంటా, మీరు డ్యూటీ నుంచి ఇంటికి వస్తారు, నేను డ్యూటీకి వెళ్ళిపోతా. మార్నింగ్ సార్ని ఎట్లా అంటే 7 o'clock వరకు బాక్స్ సర్ది ఇచ్చేసేసేసి, సార్ తినండి నేను వెళ్ళిపోతున్నా. ఎందుకంటే నాకు హాస్టల్లో 250 మంది పిల్లలు, అక్కడ ఈ ఇంటికంటే అక్కడ కూడా అమ్మను నేనే, ఇక్కడ అమ్మను అక్కడ అమ్మను, అక్కడ కూడా చూసుకోవాల్సింది. ఈ బాధ్యతలను మర్చిపోయి అక్కడ బాధ్యతలకే నేను ఎక్కువగా ఆకర్షితురాలను అయ్యేదాన్ని. పిల్లలకు కూడా సరిగ్గా మార్నింగ్ 7 వరకు వాళ్ళు అనేవాళ్ళు, అమ్మ ఎప్పుడు ఇదేనా ఎప్పుడంటే డ్యూటీ ఉంది కాబట్టి చేయాల్సి వస్తుంది. సార్కి బాక్స్ మార్నింగ్ అన్నీ సర్ది పెట్టి ఇచ్చేసేస్తే ఎప్పుడు ఎక్కడున్నారు అని తాను నన్ను ఎప్పుడు అడిగేవాళ్ళు కాదు. అమ్మ ఎప్పుడన్నా తిన్నావా అని కూడా అడిగేవాళ్ళు కాదు. నేనే ఫోన్ చేసి సార్ మరి తిన్నరా లేదా అని అంటే లేదు అనేది, అంతే ఒకటే మాట. ఎప్పుడు కూడా డ్యూటీకి వచ్చిన తర్వాత ఫోన్ అనేది ఎప్పుడు చేయకపోయేవాళ్ళు సార్. నా మనసు తట్టుకోలేకనే నేను సార్ తిన్నరా లేదా తిన్నరా లేదా అయితే అప్పుడు ఒక మాట, నేను మీటింగ్లో ఉన్న తర్వాత అంతే. ఈవినింగ్ సార్ చెప్పినట్టు వచ్చి చూసే వరకు బాక్స్ అంతే ఉండేది. రాత్రి నేను 9 అంటే సార్ ఈవినింగ్ వచ్చేవాళ్ళు, నేను డ్యూటీకి వెళ్ళిపోయేదాన్ని. టీ వేసి ఇచ్చేటువంటి భాగ్యం కూడా లేకుండే నాకు. నేను 4 o'clock, 4:30, 5 o'clock నేను హాస్టల్కి వెళ్ళాలి. సారు ఏ రోజన్నా సార్ మీరు రోజు తొందరగా రండి, నేను ఉన్నాను, నాకు వెడ్నెస్డే అవైలబెంట్ ఉంటుంది, నేను ఉన్నాను సార్ మీరు రండి అంటే నేను ఏ రోజన్నా చెప్తే ఆ రోజు ఖచ్చితంగా 9 o'clock వచ్చేవాళ్ళు రాత్రి. మొన్న లాస్ట్ కూడా ఏదో అవసరం ఉండి సార్ మీరు తొందరగా రండి అంటే ఆ రోజు కూడా 8:30 వరకు నేను 6:30 7 వరకు చూసి చూసి డ్యూటీకి వెళ్ళిపోయాను. ఆ రోజు కూడా అంతే వచ్చింది. సార్ లాస్ట్లో ఒక్కసారి రిక్వెస్ట్ చేసిన, సార్ మీరు తొందరగా రండి అంటే కూడా మీరు ఈరోజు రాలేదని వచ్చేవాళ్ళు కాదు. డ్యూటీ ముఖ్యం, డ్యూటీయే డ్యూటీ డ్యూటీ. ఇంట్లో ఉన్నా కానీ ఫోన్లు ఇవే.
ఆపరేషన్ అయినప్పుడు కూడా మాకు అసలు ఎవరికి ఇంట్రెస్ట్ లేకుండే, వద్దు సార్ మీరు జాబే వద్దని అన్నాం, మీరు చేసేసుకోండి వద్దని అన్నాం. ఎందుకంటే మా ఇంట్లో పెద్ద దిక్కు మాకు సారే, ఎందుకంటే మాది జాయింట్ ఫ్యామిలీ. సార్ వాళ్ళ బావగారు కూడా అనుకోకుండా చనిపోవడం జరిగింది. ఆ బాధ్యతలు, ఈ బాధ్యతలు, ఉద్యోగ బాధ్యతలు, మళ్ళీ నా బాధ్యత కూడా, సర్వీస్ బాధ్యతలు, ఇవన్నీ కూడా సార్కి బాగానే స్ట్రెస్ అయ్యేది. ఏదైనా కానీ ఇద్దరము ఒకరినొకరిని అర్థం చేసుకొని, సరే మీ డ్యూటీ షెడ్యూల్ అది ఉంది, ఈ డ్యూటీ షెడ్యూల్ నాది ఇది ఉందని అంటే అర్థం చేసుకో. మా బీసీ అంటే వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అర్థం చేసుకునేటువంటి భర్త ఉంటేనే లేడీస్ జాబ్ చేయగలుగుతారు. ఎందుకంటే మీటింగ్లకు పోతే రాత్రి అవుతుంది, ఏదన్నా ఒక అమ్మాయికి ఏమైనా జరిగిందంటే హాస్టల్కి వెళ్ళాల్సిందే రాత్రి. కాబట్టి నువ్వు ఎటు పోతున్నావు ఏంటిది అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మేము జాబ్ చేయలేము. రీత్యా బిజీ బిజీ అయిపోయినాం. అంటే మొన్నటి నుంచి అనుకుంటున్నాం, అంటే కాకముందేమో అయ్యో రిటైర్మెంట్ అయితే బాగుంటుండే అని అనిపించింది. కానీ అది దగ్గరకు వచ్చిన కొద్దీ మనందరికీ తెలుసు, ఉద్యోగస్తులకు అది వస్తున్నదంటేనే ఎట్లా ఎట్లా నెక్స్ట్ మనం ఏం చేయాలి ఏం చేయాలి అనేటువంటి ఉంటుంది. కాబట్టి ఇక నెక్స్ట్ ఎట్లా ఉంటుందో.